కావచ్చు, కృష్ణమోహన్ ఉద్యమం కావచ్చు, నితీష్ కుమార్ ఢిల్లీకి రిప్రజెంటేషన్ తీసుకోవచ్చు కావచ్చు. బీజేపీ పార్టీ రోజు దేశవ్యాప్తంగా స్వతంత్రం వచ్చినాక ఉద్యమాల వల్ల ఫస్ట్ టైం కులగణన, జనగణనలో భాగంగా కులగణన ఒప్పుకోవడం జరిగింది. ఇప్పుడు ట్వంటీ సెవెన్ ఏదైతే రిలీజ్ అవుతుందో బీసీల లెక్కలు మొత్తం కూడా వస్తాయి. ఇక్కడ కూడా కులాల లెక్కలు ఇస్తే బీఆర్ లాంటి పరిస్థితులు వస్తాయని భయపడుతున్నారు ప్రభుత్వాలు. కాబట్టి ఏదైతే కృష్ణన్న న్యాయపరంగా పోవాలంటుండో ప్రభుత్వానికి ఒకటే చెప్తున్నాము, పార్టీ తరఫున ఇవ్వకండి, సుప్రీంకోర్టులో మీరు కేసు వేయండి. మీరు సుప్రీంకోర్టులో అసాధారణ పరిస్థితులు ఉన్నాయి, లెక్కలు ఉన్నాయి, తీసుకుపోయి సుప్రీంకోర్టులో కేసు వేసి కేసు గెలిచిన తర్వాత ఈడబ్ల్యూఎస్ ఎట్లయితే గెలిచిందో గెలిచిన తర్వాత ఎన్నికలకి పోవాలని మేము బలంగా కోరుకుంటున్నాము. ఈ దక్షిణ భారతదేశం ఏదైతే ఉందో బీసీల రాజుల దేశము. ఈ బీసీ స్వరాజ్యం కోసం కృష్ణన్న పోరాడుతుండగా యాభై ఏళ్ల నుండి బీసీ స్వరాజ్యం అంటే స్వపరిపాలన, సొంత పాలన, న్యాయమైన పరిపాలన. అప్పుడున్న రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం చూస్తే ఫార్మా మాఫియా కావచ్చు, ల్యాండ్ మాఫియా కావచ్చు, ల్యాండ్ గ్రాబింగ్ మాఫియా కావచ్చు, చెరువుల కబ్జా మాఫియా కావచ్చు, వీటి కోసం పోరాడుతున్నారు కృష్ణన్న. ఈ జాతుల సాధికత కోసం పోరాడుతుండు, ఈ జాతుల్ని చదివించాలని పోరాడుతుండు, ఈ జాతులని సర్పంచ్లను చేయాలని పోరాడుతుండు, కొడుకుని ఎమ్మెల్యే చేయాలని పోరాడుతున్నాడు. ఆయన ఈ జాతులను సర్పంచులు చేయాలి, ఎంబీసీలు చేయాలి, జడ్పీటీసీలు చేయాలని పోరాడుతుండు. అవసరమైతే ఓరా కమిటీ రిపోర్ట్ అని ఒక నైన్టీన్ నైన్టీ టూలో రిపోర్ట్ తీసింది. రాజకీయాల్లో మెరిట్ లేదు, ఏం లేదు, రాజకీయాలంతా ల్యాండ్ గ్రాబర్ల చేతిలోకి వెళ్ళిపోయింది మొత్తం అని నైన్టీన్ నైన్టీ టూలో ఎన్ఎన్ ఓరా హోమ్ సెక్రటరీ ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. నా చేతుకున్న రిపోర్ట్లన్నీ మీరు చూడొచ్చు. రిపోర్ట్లను మీరు ఓరా కమిటీ, ల్యాండ్ గ్రాబర్లు, రియల్ ఎస్టేట్ మాఫియా, మొత్తం మాఫియా చేతులకు రాజకీయం ఇక్కడెక్కడుంది మెరిట్ అని మేము వాదిస్తున్నాం. రాజకీయాలు ఎక్కడ కూడా మెరిట్ లేదు. రాజకీయాల్లో కేవలం మానవత్వం ఉంటది. ఈ కులాల అమాయక కులాలు చెట్టు చక్కగా ఉంటే చెట్టు నరికినట్టు ఈ కులాలను నరికి పడేస్తున్నారు రకరకాల పేర్లు పెట్టి, రకరకాల పేర్లు పెట్టి. కాబట్టి ఈ ఉద్యమాన్ని సత్యాగ్రహ దీక్ష, న్యాయ దీక్ష పద్నాలుగో తారీఖు బంధించి కృష్ణన్న అందరినీ కలుపుకపోవాలని ఆయన బొమ్మ లేకుండా పద్దెనిమిదవ తారీఖు అందరినీ కలుపుకుపోయి బంధించిండు. ఎంత గొప్ప మనిషి మీరు చూడండి. ఎవరైనా బొమ్మ పెట్టుకుంటారు, బొమ్మ తీసేపించిండు ఆయన. నాకెందుకే బొమ్మ, ఈ జాతులు పార్లమెంటుకు పోవాలి, ఈ జాతులు సర్పంచులు కావాలి అని ఆయన సొంత బొమ్మ తీసి పడేసి బంద్ పెట్టిండు. కాబట్టి ఈ చాలు తన కోసం బతుకుతే మనిషి అంటారు, ప్రజల కోసం బతుకుతే ఛత్రపతి అంటారు. ఆ రోజు ఆ ఛత్రపతి ఛత్రపతి శివాజీని ప్రజల ఛత్రపతి అన్నారు. ఆయన బొమ్మ తీసి కొడుకు చెప్తున్నా నాకు అవసరం లేదు, ఆయన రాజ్యసభ సభ్యుడు ఢిల్లీలో ఏసీలో కూర్చోవచ్చు, కానీ రోడ్డు మీద కూర్చోబెట్టిండు, నాకు అవసరం లేదు ఇదంతా. ఆయన చూడలేక, వీళ్ళ పోరాటం చూడలేక రోడ్డు మీదకి వచ్చిన చరిత్ర చదివినా చరిత్ర చదివి ఆ మాటలతో చెప్తున్నా నేను. నాకు కూడా ఉంటుంది, అరే కృష్ణన్న ఒక పదివేల లోన్ నాకు నా లోన్ తీస్తే నేను సెటిల్ అయిపోతే జీవితంలో, ఇదంతా ఏంద్రా, ఈ ఎండలు ఏంది, ఇదంతా ఏంది, నాకు రూపు అవుతుంది, రోగాలు వస్తున్నాయి, ఇదంతా ఏంది, ఆయనకు షుగర్ ఉంది, ఈయనకు షుగర్ ఉంది, ఈయనకు షుగర్ ఉంది, ఈయనకు షుగర్ ఉంది, నేను కూడా షుగర్ లిస్ట్ లో జాయిన్ అవుతున్నా, మొత్తం లోన్ల బ్యాచ్ లో జాయిన్ అవుతలేదని బాధ ఉన్నా కూడా ఆయన పోరాటానికి మద్దతుగా, వీళ్ళ పోరాటానికి మద్దతుగా పాపం ఆయన బాధ చూడండి మీరు. షుగర్ తో సఫర్ అవుతున్నారు వీళ్ళంతా కూడా ఈ ఉద్యమాల కోసము. ఛత్రపతి అన్న పదం ప్రజల కోసం బతికేవాడు ఛత్రపతి. అలా శివాజీ ధర్మ గంటను లేదంటే ఆయన దగ్గర ధర్మం కోసం ఎవరు వచ్చినా కూడా శివాజీ వెంటనే స్పందించేటోడంట. ఆ రాజ్యం కదా మనకు కావాలి, ఈ అప్పుల రాజ్యం కాదు కదా. ఆ రాజ్యం అప్పులు లేని రాజ్యం, అప్పు లేని అప్పులు ఇప్పుడు ఉంటాయా? ఎనిమిది లక్షల కోట్ల అప్పులా ఈ రాష్ట్రాలకి, తెలుగు రాష్ట్రాలకి. కృష్ణకి నేను చెప్తున్నా, మీరు ఢిల్లీకి పోయినప్పుడు ఒక కమిటీ వేపియాలి తెలంగాణలో ఉన్న మాఫియాల పైన. మీరు దయచేసి పెద్ద మనిషి చేసుకోరు కృష్ణన్న, అందరు అప్పులు ఉన్నోళ్ళే ఉన్నారు ఇక్కడ మొత్తము. నువ్వు కూడా కోటి రూపాయల బ్యాంక్ లోన్ కడుతున్నావు. బీసీల పరిస్థితులు మనకి రావు, మనకి కబ్జాలు రావు, మనకి కబ్జాలు రావు, ఏం రావు, నువ్వు నేర్పట్లేవు అవన్నీ. కాబట్టి పెద్ద మనసు చేసుకోవాలి. ఈ క్రిమినలైజేషన్ ఆఫ్ పాలిటిక్స్ ఏదైతే జరిగిందో తెలంగాణలో, రాత్రికి రాత్రి సీక్రెట్ జీవోలు ఇస్తారు, రాత్రికి రాత్రి సీక్రెట్ జీవోలు, వేల సంఖ్యలో సీక్రెట్ జీవోలు ఉన్నాయి. ప్రభుత్వ భూములు ప్రైవేట్ వ్యక్తుల చేతిలో పోతాయి. అది అడిగినా మీ కృష్ణ అడగట్లేడు. అరే నాయన సర్పంచ్ నాయన అంటుండే ఆయన. చిన్న సర్పంచ్ పోస్ట్ ఎందుకు చచ్చిపోతున్నా బాబు? నలభై రెండు శాతం అడుగుతున్నా, అరవై శాతం అడగట్లేనా? నలభై రెండు శాతం మాత్రమే మీరు ఏదైతే ఇచ్చినా అడుగుతుండో. ఆయన ఉద్యమాన్ని ఆపడం నాకు తెలుసు, ఇన్నేళ్ళు చేసిన ఉద్యమాన్ని ఆపడం తెలుసు కాబట్టి నేను కూడా ఉద్యమంలో కలిసిపోయిన ఆయనతో పాటు. ఏం చేయాలి అర్థం కాక ఏడికి పోయినా డాక్టర్ ఎవరు అంటలేరు, కృష్ణయ్య కొడుకు బీసీ అంటున్నారు. నేను సివిల్ సర్వీస్ ఇంటర్వ్యూ పోయినా కూడా ఆడ కూడా గదే అంటారు, మొత్తం ఏడి పోయినా బీసీ బీసీ బీసీ. కాబట్టి ఈ బీసీ ఉద్యమంలో వీళ్ళతో కలిసిపోవాల్సి వచ్చింది. ఇవి నా కొన్ని సూచనలు. ఆర్ కృష్ణ పార్లమెంట్ పోయినప్పుడు తెలంగాణలో ఈ క్రిమినలైజేషన్ ఆఫ్ పాలిటిక్స్ ఏదైతే జరిగిందో అది నిర్మూలించాలి, అవినీతి మీద పోరాడాలి. కృష్ణతో సాధ్యం, కృష్ణ మోహనతో సాధ్యం. కాబట్టి వాళ్ళు రిపోర్టు తయారు చేయాలని నేను కోరుకుంటున్నాను. ఛత్రపతి బీసీలంతా కూడా ఛత్రపతి అని పెట్టుకోండి మీరు, ఎందుకంటే న్యాయం ధర్మం ఈ అరవై శాతం కులాలతో ఉంటాయి. ప్రజల కోసం బతికిండు, ఫోటో లేకుండా బతికిండు. ఆయన జీవిత చరిత్ర పుస్తకం కూడా లేదు. నేనే కష్టం మీద ఒకటి రాసుకుందాం డాడీ, ఒకటి రాసుకుందామని పేజీలన్నీ జమ చేసి ఏదో వంద పేజీల పుస్తకం తీపిస్తున్నాను. ఒక పిహెచ్డి తీసుకోలే, ఒక పద్మావతి తీసుకోలేడు, ఓ పద్మావతి తీసుకోలేడు, ఒక పిహెచ్డి తీసుకోలేడు, కనీసం మామూలు అవార్డులు కూడా తీసుకోవట్లేడు. ఇంత నిస్వార్థంగా బీసీల కోసం చేస్తుండు కాబట్టి ఆర్ కృష్ణన్న అడుగుజాడలు నడవాలి. నలభై రెండు శాతం సుప్రీంకోర్టులో కేసేసి ప్రభుత్వం చర్చలు చేసి కేసేసి ఈ రిజర్వేషన్ వచ్చినాక మాత్రమే ముందుకు పోవాలి. లేకుంటే ఆర్ కృష్ణన్న ఏదైతే కార్యాచరణ ఉందో దాన్ని ప్రకటిస్తారు. అందరితో కలిసి, కృష్ణమోహన్ తోటి కలిసి, ఎంబీసీ కులాలతోటి, సంచార జాతితోటి ఇక్కడ అంజున్నారు. ఆయన ఎంబీసీ కులం అన్ని కులాల్ని కూడగట్టి ఎట్లుంటుందో మీరు చూడండి, అట్లు ఉద్యమం చేస్తారు ఆర్ కృష్ణన్న. ఆయన ఆగడం నాకు అర్థమైపోయింది, ఆయన ఆగడని. దయచేసి సోదరులంతా కూడా సహకరించి మీరంతా వైల్డ్ లైఫ్ యాక్ట్ అని ఒక యాక్ట్ ఉంటుంది, జంతువులకు రక్షణ కోసం తీసిన యాక్ట్. కృష్ణమోహన్ అన్న జంతువులకు రక్షణ కోసం తీసిరు, కానీ బీసీలకు మాత్రము అన్ని ఏమంటారు కూర్చోడమే మొత్తం. జంతువులకు ఇచ్చిన ప్రాధాన్యత లేదా మనకి? జంతువులకు ఇచ్చిన ఎప్పుడో బ్రిటిష్ వాడు తీసుకొచ్చిండు. బ్రిటిష్ వాడు ఈ భారతదేశాన్ని ఎక్కడ వజ్రాలు అమ్మే దేశం, ముత్యాలు రోడ్ల మీద అమ్మే దేశం, వీళ్ళని బిచ్చపడం చేయాలని డాక్టర్ అయిన ఫ్లాప్స్ తీసుకొచ్చిండు బ్రిటిష్ వాడు. డాక్టర్ అయిన ఫ్లాప్స్ తీసుకొచ్చి మిస్ గవర్నెన్స్ అని వంశంలో మొగోడు పెట్టకుంటే బ్రిటిష్ కింద పనిచేయాలని East India Company eighteen fifty seven తిరుగుబాటు ముందు ఈస్ట్ ఇండియా కంపెనీ దేశాన్ని పరిపాలన చేసింది. East India Company subsidiary alliance అని తీసుకొచ్చింది. సబ్సిడరీ అలయన్స్ అంటే మా నాయకత్వం కింద మీరు ఉండాలి, మా నాయకత్వం డమ్మీ రాజులు, డమ్మీ చట్టాలు, రెసిడెంట్లు పెడతారు, మా సైన్యం ఉంటుంది, మీకు రక్షణ కల్పిస్తామని.